Doctor Ushma skin and hair క్లినిక్లో మీ చర్మం, జుట్టు సమస్యలకు సరికొత్త పరిష్కారాలు అందిస్తున్నాం. మొటిమలు, చర్మ దురద, వయసు కారణంగా వచ్చే చర్మ సమస్యలు లేదా జుట్టు సమస్యలైనా మేము మీకు సరైన చికిత్సను అందిస్తాం. మా విజయవాడ మరియు మచిలీపట్నం బ్రాంచీల్లో మీకు సౌకర్యంగా సేవలు అందిస్తాం. నేడు మమ్మల్ని.
అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి గారు కానీ, సజ్జల రామకృష్ణారెడ్డి గారు కానీ, ఆ పార్టీలో ముఖ్య నాయకులు కానీ పదే పదే చెప్తున్న మాట ఏంటి తెలుసా? మేము గెలిస్తే జగన్ 2.0 ఉంటుంది, మేము గెలిస్తే పోలీసుల్ని సప్త సముద్రాల అవతల ఉన్నా తీసుకొస్తాం, మేము గెలిస్తే తెలుగుదేశం పార్టీ వాళ్ళను ఊళ్ళల్లో ఉండనివ్వం, మేము గెలిస్తే అంటే సింపుల్గా అందరికీ అర్థమయ్యే భాషలో చెప్పుకోవాలంటే మేము గెలిస్తే కక్ష సాధిస్తాం, మేము గెలిస్తే పగ తీర్చుకుంటాం, అదే చెప్తున్నారు. అంతకుమించి ఏం చెప్పట్లేదు. సో మరోవైపు జగన్మోహన్ రెడ్డి గారు మేము గతంలో ఇన్ని పథకాలు ఇచ్చాము, 99% హామీలు అమలు చేశాము, 2.70 లక్షల కోట్ల సంక్షేమ పథకాలు ఇచ్చాము, బటన్లు నొక్కాం. సో కూటమి ప్రభుత్వం వచ్చాక హామీలు ఇచ్చి మోసం చేశారు చంద్రబాబు నాయుడు గారు. సూపర్ 6 అన్నారు, సూపర్ 7 అన్నారు, ఏమీ చేయలేదు. సో సంక్షేమ పథకాల విషయంలో మోసం చేశారు. సో ఆయన హామీలు ఆయన గుర్తు చేద్దాం, రీకాల్ చేద్దాం అని ఒక కార్యక్రమానికి పిలుపునిచ్చారు. నాకు డౌట్, ఇవే కార్యక్రమాలు, ఇవే స్టేట్మెంట్లు, ఇదే మాటలతో గెలుద్దామనే వచ్చే ఎన్నికల్లో అసలు ఇలాగైతే గెలుస్తారా? గెలవడం మాట పక్కనే పెడితే అసలు ఒక రాజకీయ పార్టీగా నిలవగలరా, నిలుస్తారా అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. ఎందుకంటే 2019 నుంచి 2024 వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రేమతో పరిపాలించలా, పగతో పరిపాలించారు. పాజిటివ్గా పరిపాలించలా, నెగిటివ్తో పరిపాలించారు. ఆ పగకు తార్కాణమే, ఆ పగకు ఉదాహరణే ప్రజావేదిక కూల్చివేత నుంచి చంద్రబాబు నాయుడు గారి అరెస్టు వరకు. ప్రజావేదిక కూల్చివేత జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ పతనానికి ఒక చిన్న ఆ అనే అక్షరం అయితే, చంద్రబాబు నాయుడు గారి అరెస్టు జగన్మోహన్ రెడ్డి గారి వాటమి ప్లస్ రాజకీయ పతనానికి చివరి అక్షరం అనుకోవచ్చు. అది ఉపయోగపడింది. సో అంటే అది పగ, ఇది పగ, మధ్యలో ఎన్నెన్నో దారుణాలు. రాష్ట్రానికి ఏం అవసరమో అవి లేవు, రాష్ట్రానికి ఏం కావాలో అవి లేవు, వాళ్ళకి ఏం కావాలో అవి చేసుకున్నారు, వాళ్ళకి ఏం అవసరమో అది చేసుకున్నారు. సో అందుకే దెబ్బతిన్నారు. సో ఇక్కడ ఏం చేయాలి వైసీపీ వాళ్ళు? 2019 నుంచి 24 వరకు జరిగిన పరిపాలనలో పగ ఉందని కదా ప్రజలు ఓడించారు, ప్రతీకారం తీర్చుకుంటున్నారని కదా ప్రజలు ఓడించారు. ముసల ముతక తేడా లేకుండా అర్ధరాత్రుల వేళ ఇళ్లకు వెళ్ళి అరెస్టులు చేసి అప్పుడు పగ తీర్చుకోలేదా? టీడీపీ నాయకుల మీద పగ తీర్చుకోలేదా? సోషల్ మీడియా కుర్రాల మీద పగ తీర్చుకోలేదా? వయసుకు సంబంధం లేకుండా పెద్ద పెద్ద వ్యక్తుల మీద పగ తీర్చుకోలేదా? రాజధాని రైతుల మీద పగ తీర్చుకోలేదా? కక్ష సాధింపు చేయలేదా? చేశారు కదా. సో ప్యూర్లీ అంత జరిగినప్పుడు మళ్ళీ మేము పగ తీర్చుకుంటాం, మాకు అధికారం ఇవ్వండి, మేము అంతకు మించి పగ తీర్చుకుంటాం, మాకు అధికారం ఇవ్వండి, మేము అంతకు మించి కక్ష సాధింపు చేస్తాం, మాకు అధికారం ఇవ్వండి అంటే ఎవడిస్తాడండి? ఎందుకు ఇస్తారండి? ఆల్రెడీ మీ పరిపాలన నచ్చకే కదా పక్కన కూర్చోబెట్టారు. పక్కన కూర్చోబెట్టడం కూడా కాదు, పక్కన పడుకోబెట్టారు ఒక రకంగా.
కూర్చోబెట్టడం అంటే కనీసం గౌరవప్రదమైన స్కోర్ ఇవ్వడం, ఆ ప్రతిపక్ష నేత హోదా ఇవ్వడం. కూర్చోబెట్టడం అంటే, పడుకోబెట్టడం అంటే ఏంటి? ఆ ప్రతిపక్ష నేత హోదా కూడా లేకుండా చేయడం. సో ఇలాగే మీరు మేము ఇంకా పగ తీర్చుకుంటాం, మాకు అధికారం ఇవ్వండి, మేము ఇంకా కక్ష సాధింపు చేస్తాం, మేము ఇంకా వాళ్ళ మీద కేసులు పెడతాం, మేము ఇంకా వాళ్ళని చంపించేస్తాం, వాళ్ళ ఊర్లో లేకుండా చేస్తాం, పోలీసులకు ఉద్యోగాలు ఇవ్వం, ఎంతమంది పోలీసులు టీడీపీ కోసం పనిచేశారో వాళ్ళందరినీ తరిమేస్తాం, తరిమి కొట్టేస్తాం, జైళ్ళు నింపేస్తాం, అందరి చేత వీళ్ళందరినీ అరెస్ట్ చేసి జైళ్ళు నింపేస్తాం, మాకు వ్యతిరేకంగా మాట్లాడిన వాడిని బూతులతో తిడతాం, మా దారికి తెచ్చుకుంటాం, బెదిరిస్తాం, భయపెడతాం, అర్ధరాత్రి వేళ ఫోన్లు చేసి విసిగిస్తాం. ఇదా అందుకు అధికారం ఇవ్వాలా? సో ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కల్చర్కి, ఆ పార్టీ విధానాలకి అద్దం పడుతుంది. సో రీకాల్ అవ్వాల్సింది జగన్మోహన్ రెడ్డి గారే. నిజంగా రీకాల్ చేయాల్సింది 2019 నుంచి 2024 వరకు వైసీపీ పరిపాలనే వాళ్ళు గుర్తు చేసుకోవాలి, చేసిన తప్పులను గుర్తు చేసుకోవాలి, ప్రజల్లో వీలైతే పాజిటివ్ ఆలోచనలు నింపే ప్రయత్నం చేయాలి. ఇదిగో వాళ్ళు కక్ష సాధిస్తున్నారు, మేము అలా చెయ్యం, రాష్ట్రంలో శాంతి భద్రతలు నెలకొల్పుతాం. సో మాకు కావాల్సింది ప్రజలు, రాష్ట్రం బాగుండడం. మేము గతంలో కొన్ని తప్పులు చేసాం, అవి మళ్ళీ పునరావృతం కానివ్వం. అమరావతి విషయంలో పొరపాటు జరగదు, పోలవరం విషయంలో తప్పు జరగదు, పరిశ్రమల విషయంలో తప్పులు జరగవు, అది నేను మాటిస్తున్నా. సో గెలిపించండి. సంక్షేమ పథకాలు వాళ్ళకంటే నేనే గొప్పగా ఇచ్చా. సో ఈ ప్రభుత్వం ఈ 1 ఇయర్లో సంక్షేమ పథకాలు ఇవ్వలేకపోయింది, నేను ఇచ్చాను కాబట్టి సంక్షేమం అభివృద్ధి కొనసాగిస్తాను, నాకు ఓటేయండి అని చెప్పడం వరకు తప్పులేదు. కక్ష సాధింపు చేస్తాను, పొడి చేస్తాను, పగ తీర్చుకుంటాను, 2.0 చూపిస్తాను, 3.0 చూపిస్తాను, ఓటేయండి గెలిపించండి అంటే ప్రజలు ఎందుకు గెలిపిస్తారు? అస్సలు గెలిపించరు. ఖచ్చితంగా అది జరిగే పని కాదు. వైసీపీ సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఈరోజు స్టేట్మెంట్ చూసి నాకు ఈ వీడియో చేయాలనిపించి చేశా. సజ్జల రామకృష్ణారెడ్డి గారు నేను మీడియాతో మాట్లాడుతూ ఇదే అన్నారు, మేము అధికారంలోకి వస్తాము, వచ్చాక పోలీసులు ఎక్కడున్నా వదిలిపెట్టము, తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద కూడా కేసులు పెడతాము, కక్ష సాధింపు చేస్తాము, సో మమ్మల్ని టార్గెట్ చేస్తున్న ఏ ఒక్కరిని వదిలిపెట్టము, అవన్నీ కూడా అక్రమ కేసులే, కక్ష సాధింపులే అని చెప్తున్నారు. వీళ్ళవి అక్రమ కేసులు కక్ష సాధింపులు అని చెప్పే వరకు ప్రజలేమో యాక్సెప్ట్ చేస్తారేమో, కానీ మేము ఫ్యూచర్లో అదే పని చేస్తాము, అంతకు మించి చేస్తామంటే యాక్సెప్ట్ చేయరు, ఖచ్చితంగా చేయరు. Thank you.